హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేది ఏమీ లేదండి. ఏమీ లేదంటే వీడియో ఏమీ లేదని కాదు, కొంచెం ఇగ్నోర్ చేయండి. అండ్ అలానే ఇది వచ్చేసి మా మామయ్య గారు అయితే తెనాలి వెళ్ళారు. సో అక్కడైతే మా కోసం మంచిగా జిలేబీ అయితే తీసుకొచ్చారనమాట. చాలా న్యాచురల్గా చాలా బాగుంది. అండ్ మీలో ఎంతమందికి ఇష్టం అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఇది వచ్చేసి ఇక్కడ ఎలా మనకి పిక్ కనిపిస్తుంది అలానే ఉంది న్యాచురల్గా. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీలో ఎంతమందికి జిలేబీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే సెకండ్ టైం అనమాట ఇది తినడము. అండ్ అలానే మాకు వచ్చేసి నగరంలో తీసుకొచ్చుకుంటాము, అది ఇంకా టేస్ట్గా ఉంటుంది. దానికన్నా ఇది ఇంకా చాలా బెటర్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి న్యాచురల్ బెల్లంతో అయితే చేస్తారు. అండ్ చూడడానికి అయితే ఇలా ఉంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎవరైనా తెనాలి వెళ్ళినట్లయితే కొంచెం ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలానే ఈ సీజన్లో సమ్మర్లో మాత్రం వేడి తగ్గడానికి అయితే మంచిగా హెల్ప్ అవుతుంది. అలానే మోషన్స్ అయిన వాళ్ళు కూడా ఇవి జిలేబీ తినడం వల్ల కొంచెం కంట్రోల్లో ఉంటాయి అని చెప్పేసి అయితే నేను మా గ్రాండ్ పేరెంట్స్ చెప్పారు. సో అదైతే నేను ఫాలో అవుతూ ఉంటాను. అండ్ అలానే చాలా టేస్టీగా ఉంటుంది, కిడ్స్కి కూడా చాలా హెల్దీ అండి. చాలా న్యాచురల్గా అయితే ఇవి ప్రిపేర్ చేస్తారంట. నేను కూడా ఫస్ట్ టైం తింటున్నాను. ఇది వచ్చేసి కలర్ కాంబినేషన్ కానీ చూడడానికైతే ఇలా ఉంది కానీ చే అసలు టేస్ట్ మాత్రం ఒకసారి తింటే మళ్ళీ నెక్స్ట్ టైం కొనుక్కోవాలి అనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంది. అంతే ఫ్రెండ్స్ ఈ వీడియో. బాయ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.